ఈరోజు మా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రైతు పోరు కార్యక్రమము ఈరోజు కడప వైఎస్ఆర్ జిల్లా అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్స్ జిల్లా అంతా కలిపి చేయడం జరుగుతుంది. రైతులకు సకాలంలో యూరియా ఇవ్వకుండా రైతు భరోసా కేంద్రాలను పూర్తిగా మూత వేసే కార్యక్రమాన్ని ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేపడతా ఉంది. ఇది చాలా అనర్థాలకు దారితీస్తుంది. కాబట్టి రైతులకు యూరియాను బ్లాక్ మార్కెట్కు తరలకుండా నిషేధించి రైతులకు అందుబాటులోకి తెచ్చేటట్లు చేయవలసిందిగా వైఎస్ఆర్సీపీ సుండుపల్లి మండల కన్వీనర్గా నేను.
సుండుపల్లె మండలం మా మండల కన్వీనర్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యానికి ధర్నా చేయడం జరిగింది. గత 5 సంవత్సరాల పరిపాలనలో రైతు భరోసా కేంద్రం నుంచి ప్రతి ఒక్క రైతుకు యూరియాల సబ్సిడీలతో ఇవ్వటం జరిగింది. ఇప్పుడున్న ప్రభుత్వం ఎలక్షన్లో నానా రకాలుగా హామీలు ఇచ్చి ఆ హామీలు దుర్వినియోగం చేసుకుంటూ
కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు అన్నమయ్య జిల్లా కలెక్టర్ ఆఫీస్ యందు సుండుపల్లె మండల కన్వీనర్ రామస్వామిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ రైతుల కోసం ధర్నా చేయడం ఎంతో శుభపరిమాణం. ఎందుకంటే గడిచిన ఈ 15 నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం రైతులను ఎంతో మోసం చేసి ఎన్నో రకాలుగా రైతులను ఇబ్బంది గురి చేస్తూ ఉంది. ముందు 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు రైతే రాజు అనే విధంగా పరిపాలించి రైతులకు ఎటువంటి కష్టం రానియకుండా ఆర్బీకేలు అని ఏర్పాటు చేసి ప్రతి గ్రామ సచివాలయంలో ఆర్బీకే కేంద్రాలను ఏర్పాటు చేసి ప్రతి రైతుకి సమయానికి వాళ్లకు ఎరువు కానీ, యూరియా కానీ, డ్రిప్ పథకాల్లో పైపులు కానీ ప్రతి ఒక్కటి రైతుకి అందించడం జరిగింది. అలాంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రతి ఒక్క రైతు రాజుగానే మెలిగినాడు. కానీ ఈ 15 నెలల్లో ప్రతి ఒక్క రైతు ఒక బీదవానిగా తయారయ్యి రాష్ట్రంలో ఎంతో ఇదిగా రైతుల పరిస్థితి ఉన్నది. దయచేసి ఈ కూటమి ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, రాబోయే రోజుల్లో మీరు రైతుల కన్నీళ్లు మీరు చూస్తే మీ రైతుల కన్నీళ్ళే మీకు ఉసురుగా తగిలి మీ ప్రభుత్వం కూలిపోతాది. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు, మళ్ళా రైతే రాజుగా ఉంటారు అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా ధన్యవాదాలు తెలియజేస్తూ.
వచ్చినటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, తర్వాత రైతులకు, రైతు సంఘాలకు మన అన్నమయ్య జిల్లా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇట్లు ఎర్రపురెడ్డి ఆరంరెడ్డి, అన్నమయ్య జిల్లా రైతు సంఘం అధ్యక్షుడు. చెప్పిన.